దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. జలప్రళయం తర్వాత అనేక సంవత్సరాలకు లోకంలోని మనుషులు తిరిగి దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. ఒకరి పట్ల ఒకరు పాపం చేశారు. ఎందుకంటే వారందరూ ఒకే భాష మాట్లాడేవారు. దేవుడు తమకు ఆజ్ఞాపించిన ప్రకారంగా లోకాన్ని నింపడానికి బదులు ఒక నగరాన్ని కట్టడానికి ఒకచోట సమావేశమయ్యారు. వారు చాలా గర్విష్ఠులుగా ఉన్నారు. వారు జీవించే విధానంలో దేవుని ఆజ్ఞలకు విధేయత చూపించాలని కోరుకోలేదు. చెడు చేయడానికి వారు కలిసి పనిచేస్తున్నట్లయితే వారు మరిన్ని పాపం కార్యాలు చేయవచ్చునని దేవుడు చూశాడు. అందుచేత దేవుడు లోకమంతట్లో ఉండే భాషను యెహోవా అక్కడ తారుమారు చేసి వాళ్ళను అక్కడ నుంచి భూతలమంతటా చెదరగొట్టాడు. వాళ్ళు ఆ నగరాన్ని కట్టడం మానుకొన్నారు. ఆ నగరానికి బాబేలు అనే పేరు వచ్చింది. దానికి అర్థం తారుమారు అని. వందల సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రాము అనే వ్యక్తితో ఇలా అన్నాడు, నీవు నీ దేశము నుంచి, నీ బంధువుల దగ్గర నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి బయలుదేరి నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళు. నేను నిన్ను ఒక గొప్ప ప్రజగా చేసి నిన్ను దీవించి నీ పేరు గొప్ప చేస్తాను. నీవు దీవెనగా ఉంటావు. నిన్ను దీవించే వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించే వారిని శపిస్తాను. నీ మూలంగా లోకంలోని అన్ని వంశాలు ధన్యమవుతాయి అని ప్రభువైన యేసుక్రీస్తు అబ్రహాముతో చెప్పాడు. కాబట్టి దేవుడు తనతో చెప్పిన మాట ప్రకారం అబ్రాము బయలుదేరాడు. అబ్రాము తన భార్య శారాయిని, తన తమ్ముని కొడుకు లోతును, హారానులో వారంతా గడించిన సంపదను సంపాదించుకున్న వ్యక్తులను తీసుకొని కనాను దేశానికి బయలుదేరి అక్కడికి చేరారు. అబ్రాము అక్కడికి చేరినప్పుడు దేవుడు అబ్రాముకు ప్రత్యక్షమై, నేను ఈ దేశము నీ సంతానానికి ప్రసాదిస్తాను, నీ సంతానం దానిని స్వాధీనపరుచుకుంటారు అన్నాడు. అబ్రాము ఆ భూభాగములో స్థిరపడిపోయాడు. ఒక రోజున సర్వాతీతుడైన దేవుని యాజకుడైన మెల్కీసెదెకు యుద్ధములో ఉన్న అబ్రామును కలుసుకున్నాడు. ఆయన అబ్రామును దీవిస్తూ ఇలా అన్నాడు, ఆకాశాలను భూమిని సృజించిన సర్వాతీతుడైన దేవుడు అబ్రామును దీవిస్తాడుగాక. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వాతీతుడైన దేవునికి స్తుతులు కలుగుతాయిగాక. అబ్రాము ఆయనకు అన్నిట్లో పదో భాగం ఇచ్చాడు. అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే అబ్రాము శారాయిలకు కుమారుడు లేడు. దేవుడు అబ్రాముతో మాట్లాడాడు. అబ్రాముకు కుమారుడు పుడతాడని మరలా వాగ్దానం చేశాడు. అబ్రాము సంతానం ఆకాశపు నక్షత్రాల్లా అవుతారని వాగ్దానం చేశాడు. అబ్రాము దేవుణ్ణి విశ్వసించాడు. అబ్రాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. కనుక దేవుడు అతనికి నీతిమంతుడిగా ప్రకటించాడు.
అప్పుడు దేవుడు అబ్రాముతో నిబంధన చేశాడు. సాధారణంగా నిబంధన అంటే ఇద్దరు వ్యక్తులు ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి చేసే అంగీకారం. అయితే ఈ విషయంలో అబ్రాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుడు అబ్రాముకు ఒక వాగ్దానం చేశాడు. అయినా అబ్రాము దేవుని స్వరాన్ని వినగలిగాడు. దేవుడు అబ్రాముతో ఇలా చెప్పాడు, నీలో నుండి నీకు ఒక కుమారుడిని అనుగ్రహిస్తాను, ఈ కనాను భూభాగాన్ని నీ సంతానానికి ఇస్తాను. అయినా అప్పటికి అబ్రాముకు కుమారుడు కలుగలేదు. ఆదికాండం 11వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడగలుగుతున్నాం. అబ్రాము శారాయి కనాను దేశములో 10 ఏళ్లు కాపురమున్న తర్వాత వారికి ఇంకా సంతానం కలుగలేదు. అందుచేత అబ్రాము భార్య శారాయి అబ్రాముతో ఇలా చెప్పింది, బిడ్డల కనుటకు దేవుడు నాకు అనుమతినివ్వని కారణంగా ఇదిగో నా దాసి ఆగరు, ఆమెను కూడా వివాహం చేసుకో, నా కొరకు ఆమె నీకు కుమారుని కంటుంది. అందుచేత అబ్రాము ఆగరును వివాహం చేసుకున్నాడు. అతడు ఆగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయింది, కుమారుని కనింది. అబ్రాము ఆ బాలునికి ఇస్మాయేలు అని పేరు పెట్టాడు. అయితే శారాయి ఆగరు పట్ల చిన్న చూపు చూచింది. ఇస్మాయేలు 13 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు మరలా అబ్రాముతో మాట్లాడాడు. దేవుడు ఇలా చెప్పాడు, నేను అమిత శక్తి గల దేవుణ్ణి, నా సముఖములో నిందారహితుడుగా మెలుగుతూ ఉండు. నీకు నాకు మధ్య నా ఒడంబడిక సుస్థిరం చేస్తాను. నీవు అనేక జనాలకు తండ్రివి అవుతావు. నీకు నీ తరువాత నీ సంతతి వారికి దేవుడై ఉంటాను. నీ కుటుంబంలో పురుషులందరూ సున్నతి సంస్కారం పొందాలి. దేవుడు అబ్రహాముతో ఇంకా అన్నాడు, నీ భార్య శారాయి సంగతి నీవు ఆమెను శారాయి అనకు, ఇక మీదట ఆమె పేరు శారా. నేను ఆమెను దీవించి ఆమె వల్ల నీకు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తాను. బాలునికి ఇస్సాకు అని పేరు పెడతావు. నేను ఇస్సాకుతో ఒడంబడిక చేస్తాను, అతనిని గొప్ప జనాంగముగా చేస్తాను, ఇస్మాయేలును గొప్ప జనాంగముగా చేస్తాను. అయితే నా ఒడంబడిక ఇస్సాకుతో ఉంటుంది. అప్పుడు దేవుడు అబ్రహాము పేరును అబ్రహాముగా మార్చాడు. ఆ మాటకు అర్థం జనములకు తండ్రి. దేవుడు శారాయి పేరును కూడా షారాగా మార్చాడు. ఆ మాటకు అర్థం రాకుమారి అని. దేవుడు తనతో చెప్పినట్లు ఆ రోజునే అబ్రహాము తన కొడుకు ఇస్మాయేలుకు అతని మర్మాంగ చర్మానికి సున్నతి చేశాడు. తన దాసుల్లోనూ తాను డబ్బిచ్చి కొనుక్కున్న వారిలోనూ మగవాళ్ళందరికీ అలా చేశాడు. ఒక సంవత్సరం తరువాత అబ్రహాము వయస్సు 100 సంవత్సరాలు ఉన్నప్పుడు శారా వయస్సు 90.
సంవత్సరాలు ఉన్నప్పుడు శారా అబ్రహాముకు ఒక కుమారుడికి జన్మనిచ్చింది. దేవుడు వారికి చెప్పిన విధంగా వారు ఆ బాలునికి ఇస్సాకు అని పేరు పెట్టారు. ఇస్సాకు యువకునిగా ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అతన్ని అబ్రహాము అని పిలువగా అతడు చిత్తం ప్రభు అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీ ఒకే ఒక కొడుకును, నీ ప్రేమ చూరగొన్న కొడుకైన ఇస్సాకును తీసుకుని మోరియా ప్రదేశానికి వెళ్ళు. అక్కడ నేను నీకు చెప్పబోయే పర్వతం మీద అతన్ని హోమబలిగా అర్పించు. మరలా అబ్రహాము దేవునికి లోబడ్డాడు. తన కుమారుడిని దేవునికి బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. వారిద్దరూ కలిసి బలి అర్పించే స్థలానికి సాగిపోతూ ఉంటే ఇస్సాకు తన తండ్రి అబ్రహామును ఉద్దేశించి నాన్న అన్నాడు. అబ్రహాము ఏం బాబు అన్నాడు. ఇవిగో నిప్పు కత్తి ఉన్నాయి గాని హోమబలి కోసం గొర్రెపిల్ల ఎక్కడా అని అడిగాడు. ఇస్సాకు దేవుడే హోమబలి కోసం గొర్రెపిల్లను చూచుకుంటాడు బాబు అని అబ్రహాము జవాబిచ్చాడు. దేవుడు చెప్పిన బలి స్థలానికి వారు చేరుకున్నప్పుడు అబ్రహాము అక్కడ ఒక బలిపీఠం కట్టి దాని మీద కట్టెలు చక్కగా పేర్చాడు. తన కొడుకైన ఇస్సాకును బంధించాడు. ఆ పీఠం మీద ఉన్న కట్టెల మీద పెట్టాడు. అప్పుడు అబ్రహాము తన కొడుకును వధించడానికి చెయ్యి చాపి కత్తి పట్టుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, అబ్బాయి మీద చెయ్యవేయకు, దేవుడంటే నీకు భయభక్తులు ఉన్నాయని నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నీ ఒకే ఒక కొడుకును నాకు ఇవ్వడానికి వెనక్కు తీయలేదు అని దేవుడు అబ్రహాముతో మాట్లాడినాడు. అప్పుడు అబ్రహాము తలెత్తి చూడగా వెనుక దిక్కున పొదలో కొమ్ములు చిక్కుకొన్న ఒక పొట్టేలు కనిపించింది. ఇస్సాకు స్థానంలో దేవుడు ఒక పొట్టేలును అనుగ్రహించాడు. అబ్రహాము దానిని పట్టుకుని తన కొడుకు స్థానంలో హోమబలిగా నర్పించాడు. అప్పుడు దేవుడు అబ్రహాముతో ఇలా అన్నాడు, నీవిలా చేసి నీ ఒకే ఒక్క కొడుకుని ఇవ్వడానికి వెనక్కి తీయలేదు గనుక నేను నిన్ను తప్పనిసరిగా దీవిస్తాను. నీ సంతానాన్ని తప్పక వృద్ధి చేసి లెక్కకు ఆకాశ నక్షత్రములాగా, సముద్ర తీరము ఇసుక రేణువులలాగా చేస్తాను. నీ సంతానం మూలంగా లోకములోని జనాలన్నీ ధన్యమవుతాయి అని నా తోడని ప్రమాణము చేశాడు. ఎందుకంటే నీవు నా మాట విన్నావు. ఆదికాండము 16వ అధ్యాయం 22వ వచనములో మనం చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునగాక. అబ్రహాము వయస్సు మళ్ళీ వృద్ధుడయ్యాడు. ఇస్సాకు పెరిగి పెద్దవాడయ్యాడు. కాబట్టి తన సేవకుని పిలిచి తన స్వదేశానికి తన బంధువుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఇస్సాకుకు భార్యను తీసుకుని రమ్మని పంపాడు. చాలా దూరంలో ఉన్న అబ్రహాము బంధువులు నివసించే ప్రాంతానికి ప్రయాణం చేసిన తర్వాత దేవుడు అబ్రహాము సేవకుడిని రిబ్కా వద్దకు నడిపించాడు. ఆమె అబ్రహాము సోదరుని మనుమరాలు. రిబ్కా తన కుటుంబాన్ని విడిచిపెట్టడానికి సేవకునితో ఇస్సాకు ఇంటికి రావడానికి అంగీకరించింది.
ఆమె ఇంటికి వచ్చిన వెంటనే ఇస్సాకు ఆమెను పెండ్లి చేసుకున్నాడు. చాలా కాలం తర్వాత అబ్రహాము చనిపోయాడు. అప్పుడు దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధనను బట్టి అబ్రహాము కుమారుడు ఇస్సాకును ఆశీర్వదించాడు. అబ్రహాము సంతానాన్ని అనుగ్రహిస్తానని చేసిన వాగ్దానం ఆ నిబంధనలో ఒక భాగమైతే, ఇస్సాకు భార్య రిబ్కాకు పిల్లలు లేరు. ఇస్సాకు రిబ్కా కోసం ప్రార్థన చేశాడు. దేవుడు ఆమెకు కవల పిల్లల గర్భం ధరించడానికి అనుమతించాడు. తల్లి గర్భములో ఉండగానే ఇద్దరు బిడ్డలు ఒకరితో ఒకరు పోట్లాడుకునేవారు. జరగబోతున్న దానిని గురించి రిబ్కా దేవుణ్ణి అడిగింది. దేవుడు ఆమెతో ఇలా చెప్పాడు, నీ గర్భములో రెండు జనాలు ఉన్నాయి. నీలో నుంచి ఇద్దరు గోత్రకర్తలు వస్తారు. పుట్టుకు నుంచే ఒకడంటే రెండో వాడికి గిట్టదు. ఒక గోత్రం కంటే మరే గోత్రము బలంగా ఉంటుంది. పెద్దవాడు చిన్నవాడికి సేవ చేస్తాడు. ప్రసవ దినం వచ్చింది. ఆమె గర్భములో కవల పిల్లలున్నారు. మొదటివాడు ఎర్రనివాడుగా ఒళ్ళంతటికీ రోమవస్త్రము చుట్టి ఉన్నట్లు బయటికి వచ్చాడు గనుక అతడికి ఏశావు అనే పేరు పెట్టారు. తరువాత ఏశావు మడమను పట్టుకొని అతడి తమ్ముడు బయటికి వచ్చాడు గనుక అతడికి యాకోబు అనే పేరు పెట్టారు. ఆదికాండం 24 అధ్యాయము మొదటి వచనం నుండి 25, 26 వరకు మనం చూడగలుగుతున్నాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్.